Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనము తెలుగు మెథడాలజీకి చెందినటువంటి ఎనిమిదవ లైవ్ టెస్ట్లో భాగంగా బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి గద్య బోధనా పద్ధతులు మరియు పద్య బోధనా పద్ధతులు, అదేవిధంగా భారతదేశానికి చెందినటువంటి భాషా కుటుంబాలు అనేటువంటి అంశాలపైన చాలా ముఖ్యమైనటువంటి లైవ్ టెస్ట్ని ఈరోజు మనం కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అందులో జాయిన్ అయ్యేసి లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా మనం మొదటి క్వశ్చన్ని కనుక చూసుకుంటే, లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా అనేటువంటి గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? Option one M N Bach, option two Noam Chomsky, option three Simon Potter, option four Grierson. Live చూస్తున్న వాళ్ళంతా కూడా వీడియోని లైక్ చేసి మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండాలి. మీ క్వశ్చన్ని బట్టి కేవలం ఐదు నుంచి పది సెకండ్ల సమయం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఏంటి అంటే ఆప్షన్ ఫోర్ గ్రియర్సన్ అండి. లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా అనేటువంటి గ్రంథాన్ని రచించిన వారు ఎవరు అంటే గ్రియర్సన్. ఆ గ్రంథానికి సంబంధించినటువంటి తదుపరి ఇన్ఫర్మేషన్ని మనం నెక్స్ట్ క్వశ్చన్లో తెలుసుకుందాం. తర్వాత రెండవ question, linguistic survey of India అనేటువంటి గ్రంథంలో ఎన్ని మాండలికాలు ఉన్నాయి? ఆప్షన్ వన్ నూట డెబ్బై ఐదు, ఆప్షన్ టూ ఐదు వందల నలభై నాలుగు, ఆప్షన్ త్రీ ఆరు వందల యాభై, ఆప్షన్ ఫోర్ నూట నలభై నాలుగు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ఐదు వందల నలభై నాలుగు మాండలికాలు ఉన్నాయి. ఈ లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా అనేటువంటి గ్రంథాన్ని రచించిన వారు గ్రియర్సన్. ఈయన రాసినటువంటి గ్రంథంలో మాండలికాలు ఎన్నున్నాయి అంటే ఐదు వందల నలభై నాలుగు, అదేవిధంగా నూట డెబ్బై ఐదు భాషలు, అదేవిధంగా పది ఏమున్నాయి అంటే సంపుటాలు ఉన్నాయి. తర్వాత మూడవ క్వశ్చన్, మన దేశంలో ఎన్ని భాషా కుటుంబాలు కలవు? ఆప్షన్ వన్ మూడు, ఆప్షన్ టూ నాలుగు, ఆప్షన్ త్రీ ఐదు, ఆప్షన్ ఫోర్ ఆరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ నాలుగు అండి. మన దేశంలో ఉన్నటువంటి భాషా కుటుంబాలు ఏంటి అంటే సీనో టిబెటన్ భాషా కుటుంబం, ఇండో యూరోపియన్ భాషా కుటుంబం, అదేవిధంగా ద్రావిడ భాషా కుటుంబం మరియు ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబం.
తర్వాత నాలుగో క్వశ్చన్, సీనో టిబెటన్ భాషా కుటుంబానికి చెందినటువంటి శాఖల్లో లేనివి ఏవి? ఆప్షన్ వన్ ఇండో యూరోపియన్ శాఖ, ఆప్షన్ టూ చైనీస్ శాఖ, ఆప్షన్ త్రీ టిబెటో బర్మన్ శాఖ, ఆప్షన్ ఫోర్ ఆస్ట్రో ఏషియాటిక్ శాఖ. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు మాత్రమే, ఆప్షన్ టూ మూడు కామా నాలుగు మాత్రమే, ఆప్షన్ త్రీ ఒకటి కామా నాలుగు మాత్రమే, ఆప్షన్ ఫోర్ రెండు కామా మూడు మాత్రమే. లైవ్ చూస్తున్న వాళ్ళంతా ఫాస్ట్గా దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ ఒకటి కామా నాలుగు అండి. ఇండో యూరోపియన్ శాఖ, తర్వాత ఆస్ట్రో ఏషియాటిక్ శాఖ. ఇవి శాఖలు కాదండి, ఇవి భాషా కుటుంబాలు. సీనో టిబెటన్ భాషా కుటుంబం అనేది ఏ రకంగా ఏర్పడింది అంటే హిమాలయ పర్వతాల నుండి ఈశాన్య భారతదేశానికి వలస వచ్చినటువంటి మంగోలాయిడ్ తెగ స్థిర నివాసం ఏర్పరచుకోవడం వల్ల ఈ రకమైనటువంటి సీనో టిబెటన్ భాషా కుటుంబం అనేది ఏర్పడింది. ఇందులో కనుక చూసుకుంటే రెండు శాఖలు ఉన్నాయండి. ఈ బా ఇందులో ఈ భాషా కుటుంబంలో రెండు శాఖలు ఉన్నాయి. అదేంటి అంటే చైనీసు శాఖ ఒకటి, దాని తర్వాత టిబెటో బర్మన్ శాఖ అనేటువంటి రెండు శాఖలు ఉన్నాయి. తర్వాత ఐదవ క్వశ్చన్, ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలు మాట్లాడుతున్నటువంటి భాషా కుటుంబం ఏది? ఆప్షన్ వన్ సీనో టిబెటన్ భాషా కుటుంబం, ఆప్షన్ టూ ఇండో యూరోపియన్ భాషా కుటుంబం, ఆప్షన్ త్రీ ద్రావిడ భాషా కుటుంబం, ఆప్షన్ ఫోర్ ఆస్ట్రో ఏసియాటిక్ భాషా కుటుంబం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ఇండో యూరోపియన్ భాషా కుటుంబం అండి. దీనికి చాలా ప్రత్యేకతలు ఉన్నటువంటి భాషా కుటుంబంగా మనం ఇండో యూరోపియన్ భాషా కుటుంబాన్ని చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే పెద్ద భాషా కుటుంబము మరియు ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలు మాట్లాడుతున్నటువంటి భాషా కుటుంబం ఏది అంటే ఇండో యూరోపియన్ భాషా కుటుంబం. ప్రపంచ ప్రసిద్ధ భాషలైనటువంటి German, Russian, Italian, Polish, check మొదలైనటువంటి భాషలన్నీ కూడా ఈ భాషా కుటుంబానికే చెందుతాయి. అదేవిధంగా మనకు ప్రాచీన సాహిత్యం కలిగినటువంటి కుటుంబం ఏది అంటే ఇండో యూరోపియన్ భాషా కుటుంబం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా భారతదేశానికి చెందినటువంటి ఇండో ఆర్యన్, అదేవిధంగా హిందారవ భాషా కుటుంబంలో భాషా కుటుంబం అనేటివి ఈ భాషా కుటుంబంలోనే భాగాలుగా ఉంటాయి. చాలా రకాలైనటువంటి ప్రత్యేకతలు కలిగినటువంటి భాషా కుటుంబం ఏది అంటే ఇండో యూరోపియన్ భాషా కుటుంబం. తర్వాత ఆరవ క్వశ్చన్, ద్రావిడ భాషా కుటుంబంలో ఉన్నటువంటి మొత్తం భాషలు ఎన్ని? ఆప్షన్ వన్ ఇరవై నాలుగు, ఆప్షన్ టూ ఇరవై రెండు, ఆప్షన్ త్రీ ఇరవై ఒకటి, ఆప్షన్ ఫోర్ ఇరవై మూడు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ ఇరవై మూడు అండి. ఇక్కడ భారతదేశంలో కనుక చూసుకుంటే ద్రావిడ భాషా కుటుంబం అనేది ఒకటి. దక్షిణ భారతదేశంలో మాట్లాడేటువంటి భాషలన్నీ కూడా ద్రావిడ భాషా కుటుంబంలోకి వస్తాయి. ఇందులో మొత్తంగా మనకు ఇరవై మూడు భాషలు అనేటివి ఉంటాయి. ఉత్తర ద్రావిడ భాషలో కనుక చూసుకుంటే మూడు భాషలు ఉంటాయి. అదేవిధంగా మధ్య ద్రావిడ భాషలో కనుక చూసుకుంటే మనకు పన్నెండు భాషలు ఉంటాయి. అదేవిధంగా దక్షిణ ద్రావిడ భాషలలో కనుక చూసుకుంటే మనకు ఎనిమిది భాషలు అనేటివి ఉంటాయి. మొత్తంగా మనకి ఎన్ని భాషలు ఉంటాయి అంటే ఇందులో ఇరవై మూడు భాషలు అనేటివి ఉంటాయి. తర్వాత ఏడవ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైనది ఏది? స్టేట్మెంట్ వన్, తెలుగుని అధికార భాషగా చేయాలని పంతొమ్మిది వందల యాభై ఐదులో బిల్లును ప్రవేశపెట్టింది వావిలాల గోపాలకృష్ణయ్య. స్టేట్మెంట్ టూ, అధికార భాషా సంఘం పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏర్పాటు చేయడం జరిగింది. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు సరైనవి, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ఒకటి మాత్రమే సరి అయినది, రెండవది సరి అయినది కాదు. ఎందుకు అంటే అధికార భాషా సంఘాన్ని ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది అంటే పంపడం జరిగింది. తెలుగుని అధికార భాషగా చేయాలని పంతొమ్మిది వందల యాభై ఐదులో బిల్లు ప్రవేశపెట్టిన వారు ఎవరు అంటే వావిలాల గోపాలకృష్ణయ్య గారు. అదేవిధంగా తెలుగుని అధికార భాషగా చేయాలని పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి అరవై ఆరు మధ్యలో కనుక చూసుకుంటే తొమ్మిది సార్లు బిల్లు ప్రవేశపెట్టినటువంటి మహానీయుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఎవరు అంటే వావిలాల గోపాలకృష్ణయ్య గారు. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్, ఎవరి అధ్యక్షతన అధికార భాషగా తెలుగు చేయడంపై ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది? Option one Vavilala Gopalakrishnayya, option two Shrimati Anasuyamma, option three Devulapalli Prabhakar Rao, option four P V Narasimha Rao. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ పివి నరసింహారావు గారి యొక్క అధ్యక్షన అధ్యక్షతన అధికార భాషగా తెలుగు చేయడంపై ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. తరువాత తొమ్మిదవ క్వశ్చన్, అధికార భాషా సంఘానికి తొలి అధ్యక్షుడు ఎవరు? Option one Vavilala Gopalakrishnayya, option two Shrimati Anasuyamma, option three Devulapalli Prabhakar Rao, option four P V Narasimha Rao.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ వావిలాల గోపాలకృష్ణయ్య గారండి. అంతగానం కష్టపడ్డ తర్వాత ఆయన్ని అధ్యక్షుడిగా పెట్టకపోతే ఇంకేమైనా పెడతారండి? వావిలాల గోపాలకృష్ణయ్య గారు తొలి అధ్యక్షుడిగా అధికార భాషా సంఘానికి ఉన్నాడు. అదేవిధంగా అధికార భాషగా తెలుగుని చేయాలా లేదా అన్నదానిపై ఒక కమిటీ అనేది వేయబడ్డది కదా. ఆ కమిటీ వేయబడ్డటువంటి సంవత్సరం ఏది అంటే పంతొమ్మిది వందల అరవై ఏడు. ఆ రకంగా కమిటీ వేసినప్పుడు దానికి అధ్యక్షుడిగా ఉన్నది ఎవరు అంటే పివి నరసింహారావు గారు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పదవ క్వశ్చన్, తెలుగును అధికార భాషగా చేయడానికి దానిపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఎప్పుడు నివేదికను ఇచ్చింది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల అరవై ఆరు, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల అరవై ఏడు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇలా ఉచిత సర్వీస్ను ఎవరు ఇవ్వట్లేదండి, కావాలంటే మీరు యూట్యూబ్లో చెక్ చేసుకోవచ్చు. కాబట్టి మీకోసం నేను ఒక వీడియో చేయాలి అంటే మినిమం ఒక ఐదు నుంచి ఆరు గంటలు కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఉంటేనే ఈ రకమైనటువంటి లైవ్ టెస్ట్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వీడియోని చూస్తున్న వాళ్ళంతా మీకు నచ్చితేనే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మిగతా అభ్యర్థులకు కూడా ఈ రకమైనటువంటి వీడియోలన్నీ కూడా ఉపయోగపడే విధంగా వారికి చేరుతాయి. కాబట్టి ఈ రకమైనటువంటి హెల్ప్ అనేది మీ నుంచి నేను ఆశిస్తున్నాను. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అండి. ఇక్కడ తెలుగును అధికార భాషగా చేయడానికి దానిపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేసినారు అంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అధ్యక్షుడిగా ఎవరుండే? పివి నరసింహారావు గారి అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ కమిటీ అనేది ఒక నివేదిక అనేది ఇస్తుంది కదా, ఆ నివేదిక సమర్పించినటువంటి సంవత్సరం ఏది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. తర్వాత పదకొండో క్వశ్చన్, సవర, సంతాలి, ముండాలి, గదప అనేటువంటి భాషలు ఏ భాషా కుటుంబానికి చెందినవి? ఎవరిని తిట్టడం లేదండి, ఇవన్నీ భాషలే. ఆప్షన్ వన్ సీనో టిబెటన్ భాషా కుటుంబం, ఆప్షన్ టూ ఇండో యూరోపియన్ భాషా కుటుంబం, ఆప్షన్ త్రీ ద్రావిడ భాషా కుటుంబం, ఆప్షన్ ఫోర్ ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబం. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబానికి చెందినటువంటి భాషలే ఈ సవర, సంతాలి, ముండాలి, గదబ అనేటువంటి భాషలు. ఈ గదబ అనేది మనకి ఇక్కడ చూసుకుంటే మధ్య ద్రావిడ భాషల్లో కూడా వస్తుంది. ఆస్ట్రేలియా ఖండం నుండి ఆగ్నేయాసియా వరకు వ్యాపించి ఉన్నటువంటి భాషలే ఈ సవర, సంతాలి, ముండాలి, గదబ. తర్వాత పన్నెండవ క్వశ్చన్, క్రింది వాటిలో ఉత్తర ద్రావిడ భాషా కుటుంబానికి చెందినది ఏది? Option one Nayaki, option two Konda, option three Pengo, option four Kurukh. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ కురుక్ అండి. ఇక్కడ నాయకి, దాని తర్వాత కొండ, దాని తర్వాత పెంగో ఇవన్నీ కూడా మధ్య ద్రావిడ భాషా కుటుంబానికి చెందినవి. ఆప్షన్ ఫోర్ కురుక్ అనేది కనుక చూసుకుంటే ఉత్తర ద్రావిడ భాషా కుటుంబానికి చెందినది. తర్వాత పదమూడవ క్వశ్చన్, క్రింది వాటిలో ఉత్తర ద్రావిడ భాషా కుటుంబానికి చెందనిది ఏది? Option one Kurukh, option two Malto, option three Brahui, option four Gadaba. ఇంతకుముందు చెప్పినటువంటి క్వశ్చన్ అనేది గుర్తుంటే దీనికి సులభంగా ఆన్సర్ చేయగలుగుతారు. ఆల్రెడీ మనం ఏమనుకున్నాము, గదబా అనేది ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబానికి మరియు మధ్య ద్రావిడ భాషా కుటుంబానికి చెందుతుంది అన్నాం. అంటే ఉత్తర ద్రావిడ భాషా కుటుంబానికి చెందనదే అర్థము. కాబట్టి దీని యొక్క ఆన్సర్ ఆప్షన్ ఫోర్ గదబా. అదేవిధంగా మనకు ఉత్తర ద్రావిడ భాషా కుటుంబంలో కనుక చూసుకుంటే మూడు భాషలు ఉంటాయండి. ఆ మూడు భాషల్లో మొదటిది కురుక్, దాని తర్వాత మాల్తో, దాని తర్వాత బ్రాహుయి. ఈ రకంగా మూడు భాషలు ఉంటాయి. తర్వాత పద్నాలుగో క్వశ్చన్, మనోవైజ్ఞానిక శాస్త్రం ప్రకారం పద్య బోధనకు విరుద్ధమైనది ఏది? ఆప్షన్ వన్ ఖండాన్వయ పద్ధతి, ఆప్షన్ టూ పూర్ణ పద్ధతి, ఆప్షన్ త్రీ పఠన పద్ధతి, ఆప్షన్ ఫోర్ తాత్పర్య పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ ఖండాన్వయ పద్ధతి అండి. దీన్నే మనం ఏమంటాము అంటే ఖండ పద్ధతి లేదా ప్రాచీన పద్ధతి అని కూడా అంటాము. పద్యాన్ని మొదటగా విడివిడి భాగాలుగా బోధించి అనంతరం మొత్తం భావాన్ని బోధించేటువంటి పద్ధతి ఖండాన్వయ పద్ధతి లేదా ఖండ పద్ధతి. ఇందులో ఈ రకంగా బోధించడం ద్వారా ఏమవుతుంది అంటే విద్యార్థికి రసానుభూతి అనేది కలగదు. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతి అనేది మనోవైజ్ఞానికుల ప్రకారము విరుద్ధమైనటువంటి పద్ధతి.
అదేవిధంగా మనోవైజ్ఞానిక శాస్త్రం ప్రకారము ఉత్తమమైనటువంటి పద్య బోధనా పద్ధతి ఏంటి అంటే మనకు పూర్ణ పద్ధతిగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత పదిహేనవ క్వశ్చన్, మాతృభాషేతర భాషలు ఈ పద్ధతిలో బోధించవచ్చు. ఆప్షన్ వన్ ఖండాన్వయ పద్ధతి, ఆప్షన్ టూ పూర్ణ పద్ధతి, ఆప్షన్ త్రీ పఠన పద్ధతి, ఆప్షన్ ఫోర్ తాత్పర్య పద్ధతి. దీని యొక్క సరైనటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ తాత్పర్య పద్ధతి అండి. వేరే భాషల్లో ఉన్నటువంటి అంశాల్ని మనం బోధించాలి అంటే ఖచ్చితంగా దాని యొక్క తాత్పర్యాన్ని బోధించి దాని తర్వాత మనకు చెప్పడం ద్వారా ఏమవుతుంది అంటే సులభంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి మాతృభాషేతర భాషలు ఈ పద్ధతిలో బోధించవచ్చు అంటే అది ఏ భాష అంటే తాత్పర్య భాష. తర్వాత పదహారవ క్వశ్చన్, విద్యార్థులకు భాష పట్ల అనుకూల వైఖరి, భాష అభిరుచి పెంపొందించడానికి ఉపయోగపడేటువంటి పద్ధతి ఏది? ఆప్షన్ వన్ చర్చా పద్ధతి, ఆప్షన్ టూ ప్రశ్నోత్తర పద్ధతి, ఆప్షన్ త్రీ ప్రశంసా పద్ధతి, ఆప్షన్ ఫోర్ తాత్పర్య పద్ధతి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ ప్రశంసా పద్ధతి అండి. పద్యాన్ని రాసినటువంటి కవిని గురించి, పద్యంలో ఉండేటువంటి కవితా సౌందర్యాన్ని గురించి ప్రశంసిస్తూ బోధించడం అనేది ఏ పద్ధతికి చెందుతుంది అంటే ప్రశంసా పద్ధతికి చెందుతుంది. దీనివల్ల విద్యార్థుల్లో భాష పట్ల అనుకూలమైనటువంటి వైఖరి మరియు భాష పట్ల అభిరుచి అనేది పెంపొందించడానికి ఉపయోగపడుతుంది ఈ ప్రశంసా పద్ధతి. తర్వాత పదిహేడవ క్వశ్చన్, విద్యార్థుల్లో చక్కని ఆలోచన శక్తిని, తార్కిక శక్తిని పెంపొందించేటువంటి పద్ధతి ఏది? ఆప్షన్ వన్ పూర్ణ పద్ధతి, ఆప్షన్ టూ చర్చా పద్ధతి, ఆప్షన్ త్రీ ఖండ పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రశ్నోత్తర పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ ప్రశ్నోత్తర పద్ధతి అండి. మనం చెప్పినటువంటి పద్యంపై ప్రశ్నలను వరుస క్రమంలో అడగడం ద్వారా ఏమవుతుంది అంటే విద్యార్థుల్లో ఆలోచన శక్తి అనేది పెరుగుతుంది, తార్కికంగా ఆలోచించేటువంటి శక్తి అనేది పెరగడం జరుగుతుంది. కాబట్టి ఈ పద్ధతిలో విద్యార్థులకు ఆలోచనా శక్తి, భాషణ సామర్థ్యాలు పెంపొందుతాయి అని అడిగాడు అనుకోండి, మనం టిక్ చేయాల్సినటువంటి పద్ధతి ఏది అంటే ప్రశ్నోత్తర పద్ధతి. తర్వాత పద్దెనిమిదవ క్వశ్చన్, ఈ పద్ధతి వలన విద్యార్థుల్లో స్వీయ అభ్యసన సామర్థ్యం పెంపొందును. ఆప్షన్ వన్ కథా పద్ధతి, ఆప్షన్ టూ సంభాషణ పద్ధతి, ఆప్షన్ త్రీ కృత్యాధార పద్ధతి, ఆప్షన్ ఫోర్ ఉదాహరణ పద్ధతి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ కృత్యాధార పద్ధతి అండి. గద్య బోధన పద్ధతుల్లో ఒకటైనటువంటి కృత్యాధార పద్ధతిలో కనుక చూసుకుంటే పాఠ్యాంశాన్ని కృత్యాల రూపంలోకి మార్చి ఉపాధ్యాయుడు చేస్తూ విద్యార్థులతో చేయిస్తూ ఉన్నటువంటి పద్ధతి ఏది అంటే కృత్యాధార పద్ధతి. కాబట్టి ఈ పద్ధతిలో విద్యార్థికి సొంతంగా నేర్చుకోవడానికి, స్వీయ అభ్యసనం చెందడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి option three is right answer. తర్వాత పంతొమ్మిదవ క్వశ్చన్, పద్య బోధన వల్ల విద్యార్థికి కలిగేటువంటి ప్రయోజనాల్లో లేనిది ఏది? ఆప్షన్ వన్ రసానుభూతి, ఆప్షన్ టూ ఆనందానుభూతి, ఆప్షన్ త్రీ సాహిత్యాభిలాష, ఆప్షన్ ఫోర్ భాషా జ్ఞానం. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ టూ రెండు మూడు మాత్రమే సరైనవి, ఆప్షన్ త్రీ నాలుగు మాత్రమే సరైనది అంటే లేనిది, ఈ ఆన్సర్కు సెట్ అయ్యేది, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ ఏది కాదు అండి. ఎందుకు అంటే పద్యాన్ని బోధించడం ద్వారా విద్యార్థిలో కలిగేటువంటి ప్రయోజనాల్లో ఇవన్నీ ఉన్నాయండి. రసానుభూతి కలుగుతుంది, ఆనందానుభూతి కలుగుతుంది, సాహిత్యం పట్ల అభిలాష అనేది పెరుగుతుంది, భాషా జ్ఞానం కూడా పెరుగుతుంది. ఇవన్నీ కూడా పద్య బోధన వల్ల విద్యార్థికి కలిగేటువంటి ప్రయోజనాల్లో ఉన్నవే. మనం అడిగింది ఏంది? లేనిది అడిగాము కాబట్టి ఏది లేదు కాబట్టి ఏది కాదు అనేది మన యొక్క సమాధానం అవుతుంది. తర్వాత ఈరోజు ప్రశ్న, ఈరోజు ప్రశ్నకు చాలామంది అంటే డైలీ అడిగేటువంటి ప్రశ్నకు చాలా తక్కువ మంది కామెంట్స్ అనేటివి చేస్తున్నారు. తెలిసి చేస్తున్నారా లేదంటే మిగతా వాళ్ళు చేస్తున్నారు కదా అని వాళ్ళు చేయకుండా ఉంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. వీలైనంత వరకు అడిగినటువంటి ప్రశ్నకు ఇక్కడ లైవ్ చాట్లో కాకుండా మీరు ఏం చేయండి అంటే క్రింద కామెంట్ సెక్షన్ ఉంటుంది. ఆ కామెంట్ సెక్షన్లో ఈ టెస్ట్ పైన మీ యొక్క అభిప్రాయాలతో పాటు ఇది ఈ రోజు యొక్క ప్రశ్న యొక్క ఆన్సర్ని తెలియజేస్తే మీ యొక్క నాలెడ్జ్ అనేది అప్పటికప్పుడు మీకు ఎంత గుర్తుంటుందో అన్నటువంటి అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఈరోజు ప్రశ్న వచ్చేసి తెలుగు భాషా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? Option one September eight, option two April పదహారు, ఆప్షన్ త్రీ ఆగస్టు ఇరవై తొమ్మిది, ఆప్షన్ ఫోర్ ఫిబ్రవరి ఇరవై ఒకటి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఇక్కడ కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. రేపటి సిలబస్, చాలామంది వీడియోను లాస్ట్ వరకు చూడట్లేదు, రేపటి సిలబస్ ఏంటి అని అడుగుతున్నారు. ఖచ్చితంగా నేను లాస్ట్లో సిలబస్ అనేది చెప్తానండి. ఖచ్చితంగా చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదంటే ఆల్రెడీ సిలబసే చూడాలనుకుంటే లాస్ట్లో చూస్తే సరిపోతుంది, మీకు సిలబస్ అనేది తెలుస్తుంది. ఇక్కడ ఉపవాచకం మరియు ఉపవాచక బోధనా పద్ధతులు, తర్వాత వ్యాస బోధనా పద్ధతులు, పర్యవేక్షణాత్మక బోధన, అదేవిధంగా భాషా కుటుంబంలో ఇంకా చాలా అంశాలు ఉన్నాయండి. అందులో నుంచి మీకు రేపు సెవెన్ పిఎంకు లైవ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా లైవ్ టెస్ట్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా నా లైవ్ టెస్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, bye, take care, జై హింద్.